Medchal జిల్లా కూకట్పల్లి మండలం పాపిరెడ్డి నగర్లోని రాజధాని హై స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించారు. ఈ ఫెస్టివల్ను పాఠశాల కరస్పాండెంట్ యాదా నరేందర్తో కలిసి jagadgirigutta సీఐ క్రాంతి కుమార్తో ప్రారంభించారు. అనంతరం రెండు వేల ఇరవై నాలుగు స్కూల్ క్యాలెండర్ను ఉపాధ్యాయులతో కలిసి విద్యార్థుల సమక్షంలో ఆవిష్కరించారు. చదువుతో పాటు సామాజిక విలువలు, సంస్కృతి, సాంప్రదాయాలు పెంపొందించుకోవాలని స్కూల్ కరస్పాండెంట్ యాదా నరేందర్ తెలిపారు.
ఫుడ్ ఫన్ ఫెస్ట్ ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రము నాలుగు గంటల వరకు కూడా నిర్వహిస్తున్నాము. ఈ ఫుడ్ ఫస్ట్ కార్యక్రమం యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే పిల్లల్లో ఏ పదార్థాలలో ఏ పోషక విలువలు ఉన్నాయి, ఏ ఆహారం తినటం వల్ల ఏ విటమిన్స్ ఉన్నాయి, ఏ కార్బోహైడ్రేట్స్ దేంట్లో ఉంటాయి, మినరల్స్ దేంట్లో ఉంటాయి అనేటువంటి క్లుప్తంగా తెలియజేయడం కోసము పిల్లల చేత ఈ ఆహార పదార్థాలన్నీ కూడా తయారు చేయించాము. Food items, bakery items, sweets, hots, chaat items రకరకాలుగా వివిధ ప్రాంతాల నుండి వచ్చినటువంటి వివిధ ప్రాంతాల ప్రజలు మా పాఠశాలలో చదువుతున్నారు. ఉత్తరప్రదేశ్ పిల్లలు ఉన్నారు, మధ్యప్రదేశ్ పిల్లలు, రాజస్థాన్ పిల్లలు, బీహార్ పిల్లలు, ఒరిస్సా పిల్లలు, తెలంగాణ పిల్లలు, ఆంధ్రప్రదేశ్ పిల్లలు, ఇలాగ అనేక ప్రాంతాల నుండి చదువుతున్నటువంటి విద్యార్థులు వారి వారి ప్రాంతాలలో ఏ ఏ పదార్థాలు బాగా ఫేమస్గా ఉంటాయో వాటన్నిటిని కూడా తయారు చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా పండ్లల్లో ఏ పదార్థాలు ఉన్నాయి, ఆకుకూరలలో ఏ పోషక విలువలు ఉన్నాయి అనేటువంటి అన్నీ కూడా విశదీకరించి చెప్పడం కోసము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. పిల్లలందరూ కూడా వారి వారు స్వతహాగా తయారు చేసినటువంటి ఆహార పదార్థాలన్నిటి కూడా మా దగ్గర వేదికగా ఏర్పరిచి పేరెంట్స్ని, తర్వాత అవుటర్స్ని, జనరల్ పబ్లిక్ని, పాఠశాల పా పాత విద్యార్థులను అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. అనేక మంది విద్యార్థులు, పేరెంట్సు.
ఇది ఒక మంచి ప్రోగ్రాము. అందరికీ ఫుడ్ మీద అవేర్నెస్ తీసుకురావడానికి అని చెప్పేసి అని చెప్పేసి ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పేసి అని అన్నారు. ఎవరికి ఎంత ఐశ్వర్యం ఉన్నా, ఎవరు ఎంత పెద్ద హోదాలో ఉన్నా ఆరోగ్యం లేకపోతే ఆ మనిషి ఏం పని చేయడానికి యూజ్ లేదు, పని చేయలేడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాలని చెప్పేసి అని ఈ సందర్భంగా చెప్తున్నాను. ముఖ్యంగా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఈ స్కూల్లో ఇప్పుడు సార్ చెప్పినట్టు పెద్ద పెద్ద ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళు మంచి హోదాకు వెళ్ళినట్టు చెప్తున్నారు. ప్రతి ఒక్క స్టూడెంట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే ప్రతి ఒక్క స్టూడెంట్కి ఒక గోల్ ఉండాలి, లక్ష్యం ఉండాలి. లక్ష్యం ఉన్నప్పుడు మాత్రమే అది సాధించగలుగుతారు. ప్రతి ఒక్కరికి గోల్ ఏముంటుంది, ఏం కావాలని ఉంది?
నీకేమని కావాలనుందమ్మా? ఆర్మీకి వెళ్ళాలని ఉంది. ఓకే, ప్రతి ఒక్కరికి ఒక గోల్ ఉంటుంది, గోల్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. అందరికీ సందర్భంగా చెప్పేది ఏంది అని అంటే, ఎవరికి ఏ గోల్ ఉన్నా ఏది అది సాధించాలి అని అంటే ఈ స్కూల్ లెవెల్లోనే మీరు అది ఆ విధంగా ఆలోచన చేయాలి. అది ఎప్పుడు సాధ్యమైతే మాట్లాడద్దు, అంతా చెప్పేది వినాలి. నన్ను ఎందుకు పిలిచి మరి ఇక్కడికి? నేను చెప్తే వినడానికే కదా, మరి ఎందుకు మీరు మీరు మాట్లాడుకుంటారు? డిసిప్లిన్ ఉండాలి కదా.